హలో అండి, హోటల్ స్టైల్ టమోటా చట్నీ అయితే తయారు చేసుకుంటామా? రుచికరమైన చట్నీ ఒక ఐదు నిమిషాల్లో తయారైపోతుంది. రాండి ఇప్పుడైతే తయారీ విధానం చూస్తాం. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడైతే ఆయిల్ వేడి కావాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసిన ఆనియన్ వేసుకోండి. ఒక టూ త్రీ కట్ చేసుకొని వేసుకొని ఒక రెండు రెండు నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఆనియన్ అయితే ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత అయితే వెల్లుల్లి రప్పులు వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత ఎండుమిర్చి ఒక త్రీ ఫోర్ మీకు ఎంత కారం కావాలో అంత వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే ముందుగా కట్ చేసిన టమోటా ముక్కలు అయితే వేసుకోండి. ఒక సిక్స్ సెవెన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు వేసి ఇదైతే ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే బాగా కలపండి. ఈ చట్నీ అయితే వేడి వేడి ఇడ్లీలో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే సాల్ట్ ఒక స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. రుచికి సరిపోయిన విధంగా సాల్ట్ వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇలా బాగా కలుపుకొని ప్లేట్ అయితే క్లోజ్ చేసి పెట్టుకొని గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలైనా పెట్టండి. ఇడ్లీకి దోశకి వేడి వేడి అన్నంలో తింటే ఈ చట్నీ రుచికరంగా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. నాకైతే సాల్ట్ తక్కువ అని కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఇలా బాగా కలపండి. మరో రెండు నిమిషాల పాటు అయితే ప్లేట్ అయితే క్లోజ్ చేసి పెట్టండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అయ్యా చూడండి, ఇలా కలపండి. ప్లేట్ తీసి ఇప్పుడైతే చూస్తాం రండి. టమోటా అయితే చూడండి మెత్తని పేస్ట్ లాగా ఉడికింది చూడండి. ఇలా అయితే బాగా కలుపుకోండి. ఇప్పుడైతే మరో రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీర ఆకు వేసుకొని అయితే ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ఇలా బాగా కలిపిన తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని ఇదైతే ఆరాలి. ఇప్పుడు ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. జార్ తీసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని టమోటా చట్నీకి అదైతే ఇప్పుడు వేసుకోండి. ఇప్పుడు నైస్గా కాకుండా కొంచెం కచ్చపచ్చలాగా వేసుకోండి. చట్నీ అయితే కచ్చపచ్చలాగా ఉండాలి. చూడండి ఇలా ఉండాలి. ఇప్పుడైతే తాలింపు అయితే తయారు చేసుకుంటాం రండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని టమోటా చట్నీ అయితే ఒక బౌల్లో తీసుకోండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక స్పూన్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఇప్పుడు చిటపటైన తర్వాత కరివేపాకు వేసుకోండి. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని చట్నీలో వేసి కలుపుకోండి. రుచికరమైన హోటల్ స్టైల్ టమోటా చట్నీ అయితే తయారైపోయింది. వేడి వేడి ఇడ్లీలో దోశలో వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.
మీకు వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, please and like and subscribe. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది చట్నీ అయితే. సింపుల్గా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. Bye, thank you for watching.